నేటి శంఖారావ సభకి విచ్చేసినటువంటి మన యువ కిరీటం, మన భవిష్యత్ నాయకులు, 3000 కిలోమీటర్ల పాదయాత్ర చేసి అలుపెరగని ధీరుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతటా ప్రజా సమస్యలు తెలుసుకొని ఈరోజు Palakonda నియోజకవర్గానికి విచ్చేసినటువంటి మన యువ నాయకులు Nara Lokesh బాబు గారికి స్వాగతం, సుస్వాగతం. మీరందరూ కూడా మీ యొక్క కరతాళ ధ్వనులతో Nara Lokesh బాబు గారిని ఆహ్వానం పలకాలని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు చాలా శుభదినం. 5 మండలాల నుంచి భారీగా వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, అలాగే నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే వేదికపై ఉన్నటువంటి జనసేన నాయకులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ శంఖారావ సభ ఒక చారిత్రాత్మక సభ. మన పార్వతీపురం జిల్లాలో మొట్టమొదటిగా మన Palakonda నుంచి ప్రారంభించడం మనందరం కూడా చేసుకున్నటువంటి అదృష్టం. ఈరోజు Palakonda నియోజకవర్గంలో ఈ వైసీపీ ప్రభుత్వ పాలనలో Palakonda నియోజకవర్గం వెనుకబడటంలో 2 కుటుంబాల కారణం. ఒకటి, మీరందరూ పిలుచుకునే బాబు పాలవలస విక్రాంత్, అలాగే మన స్థానిక శాసనసభ్యురాలు కళావతి, వీరిద్దరూ కూడా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయటం మర్చిపోయారు. అభివృద్ధి చేయక వెనుకబడిన నియోజకవర్గంగా తయారు చేసినటువంటి ఘనత కూడా వారిద్దరికే దక్కుతుంది. ఈరోజు మన నియోజకవర్గంలో ఎక్కడ చూసినా భూ కబ్జాలు, ఎక్కడ చూసినా ఇసుక మాఫియా. ఈరోజు ఊర్లో దొంగల పడి పంచుకున్నట్టుగా వీరిద్దరు కూడా రెండు మండలాల చొప్పున పంచుకున్నారు. ఒకరేమో వీరఘట్టం Palakonda మండలాన్ని చూస్తారట, ఇంకొకరేమో భామిని సీతంపేట మండలాన్ని చూస్తారట. ఎందుకంటే ఈ మండలంలో ఒక నది ఉంది, నాగావళి నది. ఈ నది నుంచి పెద్ద ఎత్తున ఇసుక దోపిడీ జరుగుతుందంటే దీనికి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్సీ విక్రాంత్ కారణం. అలాగే భామిని మండలంలో వంశ